Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉపాధి కూలీలపై, ఎందుకంటే ఈ ఉపాధి కూలీలు గతంలో జాతీయ మహాత్మా గాంధీ పేరుతో ఈ ఉపాధి కూలీలు పనిచేసుకునేవాళ్ళు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వివిధ రాజకీయ పార్టీలు అన్నీ కలిసి మరి పట్టణాలలో, గ్రామీణ ప్రాంతాల్లో వలస పోకుండా ఈ జాతీయ ఉపాధి పథకం పెడితే కొంచెం పేదలకు ఊరట ఉంటుందనే ఉద్దేశంతో అది పెద్ద వరం అని చెప్పేసి ఈ ఉపాధి హామీ పెట్టడం జరిగింది. దాని తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బకాయిలు విడుదల చేయకుండా మరి వేరే జీవోలు తెచ్చి ఆ జీవోల జీవోల ద్వారా కేవలం నిర్వీర్యం చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం పాల్పడుతుంది. అంతేకాకుండా సవర్ణ పేర్లతో దాంట్లో ఉండే లొసుకులన్నీ తీసేసి పూర్తిగా ఈ ఉపాధి హామీని నిర్వీర్యం చేయడానికే బీజేపీ పార్టీ పూనుకుంటుంది. దానికోసమని గుత్తి మండలంలో ఎంపీడీఓ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. రాబోయే రోజుల్లో ఈ పథకాన్ని యథావిధిగా కొనసాగించకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజా సంఘాలన్నీ కలిపి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం కొత్తగా చట్టాన్ని మరి కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేస్తూ మరి ఆయన గాడ్సే గాడ్సే విధాన చట్టాన్ని తీసుకొచ్చినారు. ఈరోజు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని మన జిల్లాలోనే గతంలో సోనియా గాంధీ ప్రారంభిస్తే ఆ పథకాన్ని ఈరోజు దుర్వినియోగం చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొత్త కొత్త పేర్లతో కొత్త కొత్త విధానాలతో ఇది మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీని వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్నాం. దీంట్లో భాగంగా గుత్తిలో కానీ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది జాతీయంగా మన మహాత్మా గాంధీ గారి పేరు మీద ప్రవేశపెట్టారనమాట. ఈ జాతీయ ఉపాధి హామీ పథకం అనేది మనందరికి తెలిసిందే. అంటే రైతులకి ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు అనేవారు, రైతులే మన దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు, మన పల్లెటూర్లే పట్టుకొమ్మలు అని చెప్పి. అంటే పల్లెటూరులో పల్లెటూర్లు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో మన దేశం కూడా ఆటోమేటిక్గా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా రైతులకి ప్రాముఖ్యత ఎక్కువ ఇవ్వాలని ఆ రోజు మహాత్మా గాంధీ గారు అనేవారు. అలాంటిది ఆయన పేరు మీదుగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పథకాన్ని ప్రవేశపెట్టి ఎన్నో విధాలుగా రైతులకు కానీ శ్రామికులకు కానీ పనిని కల్పించారు. సో ఆ విధంగా ఎంతోమంది రైతులు శ్రామికులు ఈ పని ద్వారా వాళ్ళ యొక్క కుటుంబాల్ని పోషించుకోగలిగారు. ఇంత ప్రాముఖ్యత ఉన్న ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఈనా ఈనాడు మన సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఆయన యొక్క మహాత్మా గాంధీ గారి యొక్క పేరును మార్చి కొత్త విధానాలు తీసుకొచ్చి అందరికీ ఎన్నో ఆటంకాలు తీసుకొస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ రైతులకి వాళ్ళకి కల్పించిన ఈ పని విధానాన్ని ఇవ్వకపోగా కొత్త కొత్త సవరణలు చేసి వాళ్ళకి కష్టతరం అయ్యే విధంగా చేస్తున్నారు. సో ఇదన్నీ మేము ఈ రోజున మన గుత్తి సిపిఎం పార్టీ మండల కమిటీ తరపున అలాగే అన్ని ప్రజా సంఘాల తరపున వ్యతిరేకిస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన
ప్రజా సంఘాలు అన్నీ కలిసి ఈరోజు ఎండిఓ ఆఫీస్ కాడ ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ఉపాధి హామీ పథకాలు రెండు వందల రోజులు చేయాలనేది దాన్ని ఎప్పటి నుంచో తీసుకొచ్చినదే. అలాగే గాంధీ గాంధీ మహాత్మా మహాత్మా గాంధీది పెట్టుకోకుండా ఈరోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టడం ఇది అన్యాయము. దాని మీద ఇంతకంటే ఎక్కువ ధర్నాలు కానీ, రాస్తారోకలు కానీ, నిరాహార దీక్షలు కానీ అన్నీ చేస్తామని ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం.
పార్టీ ఆధ్వర్యంలో ఎండిఓ ఆఫీస్ దగ్గర సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొన్నటి దినాన పార్లమెంట్లో కొత్త నూతన చట్టాన్ని తేవడం జరిగింది. అందుకు వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. పార్లమెంట్లో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, అంటే మహాత్మా గాంధీ పేరుతో ఉన్న పథకాన్ని రద్దు చేసి నూతనంగా కొత్త పథకాన్ని పేరు పెట్టి దాన్ని తీసుకురావడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి ఈరోజు భారతదేశానికే నష్టం కలిగించే ఒక పేరు తీసుకొచ్చి అది చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల్లోకి వదులుతున్నారు. దీన్ని మేము సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తున్నాం. రాబో దినాల్లో ఈ యొక్క చట్టాన్ని, అదేవిధంగా చట్టంలో వచ్చే మార్పుల్ని ప్రజలకి నష్టం కలిగించే విధంగా ఉంటే మాత్రం యావత్తు ప్రజా సంఘాలు కానీ, యావత్తు కార్మిక రంగాలు కానీ అన్నీ కూడా కలుపుకొని మేము పోరాటాలు, ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.